దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో, ప్రాముఖ్యంగా నూతన సంవత్సరంలో ప్రారంభ మాసంలో మూడవ పరిశుద్ధ దినం వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ధన్యకరమైన సమయాన్ని, సంతోషకరమైన సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఎంత అదృష్టవంతులో ఉండి మనం కదా. అందుని బట్టి ప్రభు ఉన్నతమైన గణనామానికి సమస్తమైనటువంటి మహిమా ప్రభావాలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ, ఆత్మీయులుగా ఉన్న వారందరికీ కూడా రక్షకుడైన యేసు నామములో ఉదయకాలపు శుభములు మరియు హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తాను. బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులే వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరచుండి, విని పక్షం చదివిన మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా నిర్గమకాండము 19వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట చదువుతా ఉన్నాను. కాగా మీరు నా మాట విని
మాట విని
నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నిబంధన అనుసరించి ఎడల సంపాద్యమగుదురు.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక.
దేవుడు
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేస్తున్న సర్వాధికారి
మహోన్నతుడ, సర్వాధికారి, సర్వజ్ఞాని అయిన దేవుడు, సర్వశక్తి దృష్టిస్తున్నారు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆదివారపు వేళ వేకుని నీ పాద సముఖం నివసించేటువంటి ఒక గొప్ప ధన్యత మాకు ఇచ్చారు.
సమయంలో వేళ
మీకు వందనాలు. నీ కృపాతిశయమును బట్టి మమ్మల్ని మేము నాయన నీకు అర్పించుకునే కృప దయచేయండి.
బట్టి మేము
ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది పిల్లరా, చదవనటువంటి మాట, తండ్రి అయినటువంటి దేవుడు అనాది కాలములో అనగా ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి విడిపించబడిన తర్వాత మోషే నాయకత్వంలో నడిపించబడుతున్న సందర్భంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ఆయన యొక్క నియమ నిబంధనల గురించి, ఆయన ఆజ్ఞల గురించి చాలా స్పష్టంగా మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు అందజేశాడు ఆయన.
దేవుడు కాలములో అనగా ఇశ్రాయేలీయులు తర్వాత సందర్భంలో ఆయన గురించి ఆజ్ఞ
అయితే ఇశ్రాయేలు ప్రజలు కొన్ని సందర్భాల్లో విన్నారు, కొన్ని సందర్భాల్లో వినలేదు. అయితే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఒక నిబంధన అనేది వాళ్ళు చేస్తున్నాడు, ఒక ఒడంబడిక లేక ఒక ఒప్పందం చేస్తున్నాడు. అయితే ఆ ఒప్పందము వారి జీవితం నెరవేరాలంటే, ఆ నిబంధన వారి జీవితం నెరవేరాలంటే వారు ఒక పని చేయాలట. ఆయన మాట విని ఆయన నిబంధన ఏదైతే ఉందో దాన్ని అనుసరించి నడిస్తే సమస్తమైనటువంటి దేశ జనం అందరూ కూడా మీరు నా సఖ్య అంటే నా సొంత సంపాదన అవుతారనేటువంటి ఒక సత్యాన్ని మోషే ద్వారా ఇశ్రాయేలు జ్ఞాపకం చేశాడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను కూడా అలాగే జ్ఞాపకం చేస్తున్నాడు. నా మాట మీరు వినాలి శ్రద్ధగా, నా నిబంధనను అనుసరించి కైకొనాలి, నా ఆజ్ఞలను అనుసరించాలి. ఇలాంటి చాలా అమూల్యమైన సత్యాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మనము గనుక ఆ నిబంధన అనుసరించి నడిస్తే దేవుని సొత్తైన ప్రజలుగా మనం ఉంటాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలలో అతి గంభీరమైనటువంటి శ్రేష్టమైనటువంటి నిబంధన చేస్తూ ఉన్నాడు. ఆయన మోషే ద్వారా దానిని ఇచ్చాడు కనుక దీనిని మోషే నిబంధన అని కూడా అంటారు. మరొక మాట ఏంటంటే దీన్ని సత్క్రియల నిబంధన, మంచి పనుల యొక్క నిబంధన అని కూడా అంటారు. ఎందుకో తెలుసా? ఇందులో వాగ్దానం చేసిన ఆశీర్వాదాలు ఆ ప్రజల యొక్క విధేయత మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఇది షరతుతో కూడిన నిబంధన. ఒక షరతు వచ్చాడు అంటే దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలంటే, దేవుడు మన జీవితంలో ఇచ్చిన ఆశీర్వాదాలు పొందుకోవాలనంటే, మనం అడిగిన దానిని ఆయన వెంటనే ఇవ్వాలంటే ఒక షరతు ఉంటుంది. ఆ షరతుకు లోబడి మనము విశ్వాస జీవితం ముందుకు వెళ్తే తప్పకుండా దేవుడు తన వాగ్దానం మన పట్ల నెరవేరుస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల జీవితంలో కూడా చేస్తున్నది అదే. ఏమంటే గమనించాలి, నోవాహుతో చేసిన నిబంధన వంటిది ఈ నిబంధన. అలాగని ఏమండి ఏమాత్రం కూడా మనము ఆలోచన చేయాల్సిన అవసరం, ఎందుకంటే ఆ నిబంధన వంటిది కాదు ఇది. ఇక్కడ దేవుడి నిబంధన ఏం చేశాడు? ఇక మీదట మరి భూమి మీదకి అంతము రాదు, అది నోవాహుతో జలప్రళయము రాదు అని నోవాహు చేసిన నిబంధన. కానీ ఇది అది కాదు. ఈ నిబంధన ఏంటంటే, మీరు నా మాటకు లోబడితే, మీరు నా నిబంధనను అనుసరిస్తే, నా ఆజ్ఞలను మీరు గైకుంటే కొన్ని విశేషమైన హక్కులు ఇస్తాను మీకు, ఒక స్వేచ్ఛనిస్తాను మీకు, ఒక అధికారాన్ని మీకు ఇస్తానని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ ప్రథమ భాగానికి ఈ నిబంధన అనుసరించి పేరు పెట్టారు. ఇక్కడ నుండి పాత నిబంధనలో మరొక పుస్తకం వరకు కూడా ఏమండి, ఈ నిబంధన క్రింద ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితిగతులు, సంగతులన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఆనాటి ఇశ్రాయేలీలు దేవుని ద్వారా ఎలా విడిపించబడ్డారో, వారు ఎంత కష్టంలో ఉన్నారో, ఆ కష్టంలో ఉన్నప్పుడు దేవునికి ఎలా మొరపెట్టారో, ఆ మొర్ర దేవుడు విని వారిని ఎలా విడిపించాడో సమస్తమును కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ నిబంధనలో ఇశ్రాయేలు వారి యొక్క నైతిక, సాంఘిక, పారమార్థిక జీవనాలకు సంబంధించినటువంటి నిబంధన. ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దేవుడు అబ్రహాముతో చేసినటువంటి నిబంధన. ఈ నిబంధన మారిపోలేదు, దీనివల్ల అది మారిపోలేదు. ఇది ఆ నిబంధనకు అనుబంధం. రెండు ఏంటంటే క్రీస్తు ప్రభు వారు మొదటిసారి వచ్చే వరకే ఈ నిబంధన అమల్లో ఉండవలసి ఉంది. ఈ పాత నిబంధన ఇవ్వడంలో దేవుని ఉద్దేశం అంతా కూడా నెరవేరిన తర్వాత దేవుడు దానిని అలా ప్రక్కన ఉంచి దానికంటే ఉత్తమమైన క్రొత్త నిబంధనను స్థాపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు గనుక లేదా మనము గనుక విధేయతలో చూపిస్తే ఆయన ఆజ్ఞను అనుసరించక ఇష్టపడితే, ఆయన మాటను శ్రద్ధగా వింటే, ఏమండి, మూడు సంగతులను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా, ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు తన లేఖనం ద్వారా. ఏంటంటే దేవునికి ప్రత్యేకమైన సొత్తుగా ఉంటాం. హల్లెలూయా! ఎంత గొప్ప ధన్యత. ఈ లోకంలో ఈ ఆధిక్యత, ఈ నిబంధన ఎవరు చేయరండి. మీరు మాకు ఇంత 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 డబ్బులు ఇస్తే, మాకు ఇంత బంగారం ఇస్తే, లేక ఇంత వెండిని ఇస్తే మీరు మాతో కొంతకాలం ఉంటారు. ఎంతకాలం? కొంతకాలం. దేవుడు ఏమన్నా తెలుసా? మీరు నా మాట వింటే, మీరు విధేయత చూపిస్తే భూమి మీద బ్రతికున్నంత కాలం, చనిపోయిన తర్వాత కూడా యుగ యుగాలు నా సొత్తు, ప్రత్యేకమైన సొత్తు, నా సొత్తు అంటే కాదు, ప్రత్యేకమైన. ఈ కాలంలో క్రీస్తు విశ్వాసులు ఉన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. మరి రోజు ఆయన మాట వింటున్నామా? మనం ఆయన నిబంధన కట్టుబడి ఉంటున్నామా? నేనంటాను, ఆయన సొత్తైన ప్రజలుగా ప్రత్యేక రీతిలో ఉంచాలని కోరుకుంటున్నాడు. గమనించాలి. రెండోది ఏంటంటే యాజకులైన రాజ సమూహంగా ఉంటారట. దేవుని స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప ఆధిక్యత ఇస్తున్నాడు దేవుడు. సమూహం, యాజక సమూహం, విలువైనటువంటి ప్రత్యేక అర్హతలు కలిగినటువంటి. ఇది ఇశ్రాయేలు విషయంలో పూర్తిగా నెరవేరలేదండి. ఎందుకంటే వారు విధేయత చూపించలేదు, దేవుని నిబంధన వారు పాటించలేదు, దేవుని యొక్క మాటలు వారు వినలేదు. మోషే మీద సనిగారు, దేవుని కార్యాలను చిన్నచూపు చూశారు, దేవునికి ఎన్నో ఏమైనా విరుద్ధమైనటువంటి కార్యాలు తలపెట్టారు. వారి విషయంలో వారు రాజ సమూహంగా ఉండేటువంటి విషయం నెరవేరు. ఈరోజు ఒకవేళ దేవుని మాట వినకపోతే, ఆయన విధేయత చూపించకపోతే, ఆయన లోబడకపోతే, ఆయన నిబంధన అనుసరించి నడవకపోతే ఈ ఆధిక్యత మనకు కూడా రాదు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. మూడోది ఏంటంటే పరిశుద్ధమైన జనాంగం, పరిశుద్ధత, ఏ కళంకం లేనటువంటి వారిగా, ఏ కల్మషం లేనటువంటి వారిగా, ఎలాంటి ఏమండి ఆ పాపపు మరకలు లేకుండా పరిశుద్ధమైన జనాంగంగా ఆయన ఉంచుతాడు. ఎవరు ఇస్తారండి ఇంత ఇలాంటి? ఎవరు చేస్తారు ఇలాంటి వాగ్దానాలు? ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులు, నాయకులు ఎవరు చేయలేరండి. చేసిన వాళ్ళు ఎంతకాలం? కొంతకాలమే. అవి తాత్కాలికమైనటువంటి ప్రమాణాలు, ఒక తాత్కాలికమైనటువంటి తీర్మానాలు. వారికి ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు తాత్కాలికమైన కొంతకాలమే భూమి మీద. కానీ దేవుని యొక్క వాగ్దానం, దేవుని నిబంధన శాశ్వత కాలం. కనుక ఎవరిదే కలిసిన పిల్లరా, ఒకవేళ ఆనాడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి మాట మోషే ద్వారా వారు కొన్నిసార్లు వినలేదు. అందుకొరకే దేవుడు వారి విషయంలో నెరవేర్చాలనేటువంటి కొన్ని వాగ్దానం నెరవేరలేదు. కానీ ఈరోజు నేను అంటాను, దేవుని వాక్యము గద్దిస్తున్న మనలను, వాక్యం ఉంటున్న మనము ఆయన నిబంధన, ఆయన మాట శ్రద్ధగా విందాం, ఆయన మాటలు అనుసరిద్దాం, లోబడి జీవిద్దాం. ఆయన ఇచ్చేటువంటి ఒక ప్రత్యేకమైన హక్కులు, ఆయన ప్రత్యేకమైన సొత్తుగా, యాజకులైన రాజు సమూహంగా ఒక పరిశుద్ధమైన జనంగా ఉంచాలనుకుంటున్నాడు కనుక అట్టి ధన్యత మనం పొందుకోవడానికి ఇష్టపడదాం. పరిశుద్ధాత్మని సహాయంతో ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రాలు. ఈ పరిశుద్ధ దినములో వేకుని రీతిగా విలువైన మాటలు విన్నాం.
దినము రీతిగా మాటలు విన్నాం.
నిజమే నా తండ్రి, మాకు ఇచ్చిన ఆధిక్యతకు స్తుతులు చెల్లిస్తూ మేము నీ మాట విని నీ నిబంధన అనుసరించి లోబడి జీవించే కృప దయచేయండి. మీరు ఇస్తున్నటువంటి ఆ ప్రత్యేక హక్కులు మరి స్వాధీనం చేసుకోవడానికి, ఆ స్వాస్థ్యము అనుభవించడానికి అట్టి మార్గము మా ముందు ఉంచారు.
హక్కులు స్వాధీనం ఉంచారు.
దానిలో నడిచేయడం కృప దయచేయండి. ఈ పరిశుద్ధ దినంలో జరగబోతున్న ఆరాధన క్రమం అంతటిని కూడా మీ మహిమ ద్వారా, ఆత్మ ద్వారా జరిగించండి. ఘనత ప్రభావం మీరు పొందుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక.
కాలము.
ఆమేన్.
ఆమేన్.